ఇక డీటెయిల్స్లోకి వెళితే వచ్చే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని రాజమండ్రి నగరంలో ముంపు సమస్య లేకుండా పకడ్బందీ చర్యలు చేపట్టాలని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. ప్రధాన కాలువల్లో ఎప్పటికప్పుడు పూడిక తొలగించి వర్షం కురిసిన సమయంలో ముంపు నీరు రోడ్ల మీద నిలవకుండా వేగంగా వెళ్లిపోయేలా అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. రాజమండ్రి నగరపాలక సంస్థ ఆరోగ్య విభాగ అధికారులతో తన కార్యాలయంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సోమవారం ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాకాలంలో ఇబ్బందులు తలెత్తకుండా పారిశుద్ధ్యం, కాలువల్లో పూడిక తీయటం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని అధికారులకు సూచించారు. నగరంలోని పారిశుద్ధ్యం, డ్రైనేజీల డీ సిల్టేషన్లపై పలు సూచనలు చేశారు. నగరంలో ఇటీవలే చేపట్టిన డీ సిల్టేషన్పై గురించి చర్చించారు. ఏ ఏ ప్రాంతాల్లో మేజర్ డ్రైన్లతో ఏ విధంగా పూడిక తొలగించాలనే విషయంపై అధికారులకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు దిశానిర్దేశం చేశారు. మోరంపూడి ఎల్ఐసి కార్యాలయం వద్ద కాలువ, తెలకలవారి చెరువు కాలువ, ఇరవై ఒకటవ వార్డు గోదావరి గట్టు ప్రాంతంలోని కాలువ, తమ్మలావ కృష్ణానగర్ సమీపంలోని కాలువ, వివి గార్డెన్స్ పక్కన ఏబీ నాగేశ్వరరావు పార్కు పక్కన ఉన్న కాలువల్లో ఎన్ఆర్సిపి వద్ద పూడిక ఏ విధంగా తొలగించాలనే దానిపై ఆయన పలు సూచనలు చేశారు.
అది నేరో అయిపోవడం వల్ల మనకి విఎల్పురం ఇవన్నీ మునిగిపోతాయి.
మునిగిపోతుంది సార్ వారం
మూడు ఒక ఒక బ్లాక్లోంచి వెళ్ళేది సార్ గతంలో, ఇప్పుడు మూడు బ్లాక్లు వచ్చింది సార్.
అవును, ఇది అయిపోతే ఇంక మనకి హ్యాపీ.
ఫ్రీ అయిపోతుంది సార్.
చాలా
ఇమీడియట్ గా ప్రయారిటీ కింద టెండర్స్ పిలిపించాను.
అంటే మాన్యువల్స్ ఉన్నాయి సార్, కాకపోతే చిన్నవి మనం తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది.
చిన్న అయితే మనం తీసుకోవడానికి బకెట్
ఒకటి కడుతున్నారు సార్ ఇప్పుడు.
కడుతున్నారా?
అది ఇంకొక ట్వంటీ ఈ నెల కానీ కంప్లీట్ అయిపోతుంది సార్.
అయిపోతే అది మనకి
అది కా- అది అయిపోతే సార్ మనకి విఎల్పురం కానీ ఎస్విజి మార్కెట్ కానీ అసలు చొక్క నీరు నిలబడమన్నా నిలబడదు సార్.
అది మరి అప్పుడు ఎందుకు అలా వదిలేస్తారు? మనం చెప్పాల్సి వచ్చింది.
ఎంహెచ్ఓ గారు వచ్చారు.
బాబు బాగాలేదన్నాడు.
అయితే అది టూ హండ్రెడ్ మిషన్లో తీయాలి సార్, అది ఇంకా చేయలేదు సార్.
ఇప్పుడు ఆ రోడ్డు కూడా మనం కొబ్బరికాయ కొట్టేస్తాం.
సరే సరే సార్.
అదందే బాబు చర్చ్ ఉంటది కదా, ఏసీ చర్చ్.
అవును
ఇప్పుడు డ్రైన్ ఎక్కువ అయిపోయి రోడ్డు ఎలా ఉండడం వల్ల నీరంతా అలా ఉండిపోతుంది డివైడర్ కి దీనికి మధ్యలో. రోడ్ వేస్తే రోడ్ మొత్తం లెవెల్కి వచ్చేస్తుంది.
మీరు కూడా సార్ అక్కడ అండర్ రోడ్ అలా కనెక్ట్ చేసేదాని వల్ల సార్ ఆ రోడ్
నెక్స్ట్ ఇది ఒకటి ఏబి నాగేశ్వర పార్క్ ఉంది కదండి, బీబీ గార్డెన్ పక్కన, అంతా కొట్టేసింది గట్టు, కర్రలు కట్టి శాండ్ బ్యాగ్స్ వేసారు.
అవును సార్. అవును అవును సార్. అంటే అది మొత్తం ఇరవై ఎనిమిది కోట్లకి ఇరవై ఐదు కోట్లకి ఎస్టిమేట్ వేసారు సార్ ఇంజనీర్ సెక్షన్. అది కూడా కొత్త డ్రైన్ ప్రపోజల్ కూడా పెట్టారు.
మేజర్ కదా అది. ఇది ఏబి నాగేశ్వర పార్క్ వాల్ అంతా బాగానే ఉందా?
బాగానే ఉంది అన్నారు సార్. మనం మాట్లాడారు ఈ ఈ గారు కూడా ఒకసారి రివ్యూ పెట్టించమని పెట్టించేస్తాను సార్.
మాట్లాడుతున్నాను.
ఇది ఒకటి తెలుగులో చెరువు ఒకటి మనం మొన్న కూడా చెప్పాను, అది అవి తెలుసుకున్నావా?
ఏ సార్?
తెలుగులో చెరువు ఉందా? దాన్ని కూడా ఫ్లడ్ మేనేజ్మెంట్ వాడుకోవచ్చు కదా.
అవును సార్.
శానిటేషన్ బాగా ఎక్కువైంది అనుకో, చెరువులో అవుట్లెట్ ఉంది, ఇన్లెట్ మనం ఇచ్చేస్తే ఆ విఎల్పురంలో జామ్ అయింది అనుకో, వాటర్ ముందు పార్కులు తోసేస్తే అరగంటలో ఇన్లెట్ అయిన ఏరియా అంతా కూడా క్లియర్ అయిపోయింది.
సార్ సార్ సార్
అక్కడ అక్కడ పబ్లిక్కే మాట్లాడుతున్నారు.
సార్
తుమ్మలాపురం వచ్చే తమ్ముడు తుమ్మలాపురం వచ్చారు సార్.
అదేనండి. ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ సెకండ్ టైం అయ్యిందని అన్నారు, ఇంకా చెయ్యాల్సింది సాంబశివారెడ్డి హాస్పిటల్ ఆపోజిట్, చాలా పెద్ద పాయింట్ అది.
సార్ సార్ చేసా చేసాం సార్ ఆల్రెడీ. అంటే సెకండ్ టైం చేయవలసింది మనకి
నా దగ్గర
అవన్నీ కూడా చేసాం సార్. ఆల్రెడీ ఒకసారి చేసాం
అంటే ఇప్పుడు డీసిల్టింగ్ టు బీ డన్ అని పెట్టారు. సాంబశివారెడ్డి హాస్పిటల్ డ్రైన్ అది చాలా పెద్దది,
చేసాం సార్.
చాలా బ్రహ్మాండం
మళ్ళీ చెయ్యాలి ఇప్పుడు.
మళ్ళీ చేయాలి సార్.
అదే టు బీ డన్ అన్నారు, అదొకటి మళ్ళీ చెయ్యాలి.
అంటే రెండు సార్ సార్ రెండు సార్ చేయాలి సార్.
అలాగే సార్.
పదో division Morampudi L I C colony L I C office దగ్గర పెద్దది. ఇరవై ఒకటి మనం అప్పుడు గోదావరి గట్ట మీద ఉంది కదండి, లోపల నుంచి చేసాం వాళ్ళు అంతా తిప్పుకోవాలని, అది ఒకసారి మళ్ళీ చేసేయాలేమో కదా.
అవును సార్. అవునవును అవును సార్, చేసాం సార్. మొన్న వడ్డీల లేబర్ సొసైటీతో చేయించాం సార్.
వడ్డేరుతో చేశారు కదా, క్లీన్ గానే ఉంది కదా లోపల ఆ ఛానల్ కూడా, గోదావరిలోకి వెళ్ళే ఛానల్ కూడా.
చేయించాం సార్. చాలా మంది క్లియర్గా ఉంది
ఎందుకంటే మనకి ఎక్కువ అయితే ఆ ఏరియా వెంటనే వాళ్ళు తిప్పితే వాళ్ళు కూడా రెడీగానే ఉందా?
వాళ్ళు.
వెంట పైకి వెంట లాగాడు సార్, వెంట లాగేసి లోటు.
అలాగే ముప్పై ఎనిమిదో డివిజన్ కృష్ణా నగర్ డ్రైన్ అంటే ఇప్పుడు మన ఆదం దగ్గర ఆపోజిట్.
ఆ పైకి సార్, అంటే సులభ కాంప్లెక్స్ ఉంది కదా సార్, పేపర్ మిల్కి వెళ్ళే దారిలో సులభ కాంప్లెక్స్
అదే కొత్త చర్చి రోడ్డు
అవును, యాక్షన్ తీసుకున్నాం, పేజ్ బ్లాక్ చేసేస్తాం, కేసు కడతామని అంటే క్షమించి వీడియో తీసేసి ఇంకే ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికి కూడా మీటింగ్ పెట్టి చెప్పమన్నాం. మీ రీచ్ కోసం వాళ్ళు కష్టపడి, అధికారులు కష్టపడుతుంది, మేము కష్టపడుతుంది, వృధా చేస్తున్నారు మీరు అని చెప్పాం.
తగ్గించి
పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సీరియస్ యాక్షన్. ఎందుకంటే సోము వీర్రాజు గారే చెప్పారు నాకు, ఆడు ఏదైతే పెట్టాడో ఆ ఏరియా పాకెట్ రెండు గంటలు ఉండేదటమ్మా, అక్కడ ఆ ప్రజలు చెప్తున్నారు అరగంటలో వెళ్ళిపోయిందంట. అంటే నేను మన మీటింగ్లో అరగంట అన్నాను రివర్ ఫ్రంట్, ఐదు నిమిషాలు అంటున్నాడు.
మీరు మీరు ఒకసారి మోకాళ్ళ లోతు నీళ్ళలో వెళ్ళారు కదా సార్
అవును,
సార్, నేను ఉన్నాను సార్ కూడా ఉన్నాను.
తుమ్మలోవా?
అది ఉంటుందమ్మా ఈసారి కూడా.
ఆ సార్.
అది ఉంటుంది.
ఇప్పుడు బోధి స్కూల్ వీరభద్ర నగర్ ఆ డ్రైన్ అవ్వడం వల్ల శానిటేషన్ డీసిల్టింగ్ క్లియర్ అవుతుంది, విఎల్పురం లాగుతుంది, మేజర్ తుమ్మలో గ్యారంటీ ఉంటుంది.
ఉమ్.
అందుకే తుమ్మలో గురించి నేను మీతో అంటున్నాను అనమాట. తుమ్మలో ఎందుకు ఉంటుంది అంటే తుమ్మలో పక్కన ఫస్ట్ రెఫరల్ హాస్పిటల్ రోడ్
ఎఫ్ఐ ఎఫ్ఐఆర్
అవును సార్, రోడ్ పెంచేసారు.
పెంచేసాం,
కింద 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 ఇదంతా కింద
సింగ్.
ఇదంతా లో లయింగ్.
అవును సార్.
దీని నుంచి ఎగ్జిట్ అయ్యేది ఒకటే ఒక పాయింట్ ఏంటంటే తుమ్మలో క్యాష్మెంట్ ఉంది చూడండి, ఆపోజిట్ గాంధీ విగ్రహం దగ్గర, ఏది అనుశ్రీ పద్మలత గారు, ఆ క్యాష్మెంట్ పాయింట్ దగ్గర మనం అవసరమైతే ఐదు రోజులు ఐదు రోజులు మనం ఈ వర్షాలు లోపు చేయగలిగితే ఎంత క్లియర్ అయితే వాటర్ అంత ఫాస్ట్గా అయితే క్లియర్ అయిపోతుంది.
అవును సార్, ఎస్.
Next A B Nageswararao park gate opening లో పెట్టుకోవాలి.
అది రన్నింగ్లో పెట్టారు.
రన్నింగ్లో పెట్టేసాను సార్.
అది ఒకటి రన్నింగ్ లో చెప్పాం, రన్నింగ్ లోనే ఉందన్నారు. అది ఒకటి రన్నింగ్ లో పెడితే ఇన్లెట్ మొత్తం నీళ్ళు లాగేస్తే మీకు ఇబ్బంది ఉండదు, ప్రజలకి ఆ విజిబిలిటీ కనబడుతుంది.
చూపించాను.
మనకి ఇక్కడ విఎల్పురం సత్యనారాయణ స్వామి సత్యనారాయణపురం ఉంది కదా సార్, యమహా సర్వీసింగ్ సెంటర్ నుంచి మన మేడం గారి దగ్గర నుండి చేయించారు సార్.
అవును అవును,
ఇలా ఏపీనాథ్ పార్క్ దగ్గర నుంచి సార్ ఇక్కడ టర్నింగ్ అయ్యి చిన్నగా అక్కడి నుంచి మళ్ళీ ఇలాగ
కళావతి కళ్యాణ మండపం బ్యాక్ సైడ్ వెళ్తారు సార్.
ఆర్ఏపురం అంటే ల్యాబ్లకి వెళ్ళిపోద్దా?
వెనక్కి వెళ్తుంది సార్. అక్కడి నుంచి మళ్ళీ ఇలాగ బెల్లం చెట్టు ఉంటుంది కదా సార్, మన ఈ రోడ్డు బెల్లం చెట్టు ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ నల్లా ఛానల్ ఇలా ఆర్యపురం క్రాస్ చేసుకుని అంత నల్లా ఛానల్
అది కాకుండా ఇప్పుడు మన ఏబీ నాగేశ్వర స్ట్రైట్ వెళ్తుంటే లెఫ్ట్ లో తుమ్మలో మెయిన్ పాయింట్ ఉంటుంది చూడండి, ఒకటి ఓపెన్ గాంధీ విగ్రహం ఉంటుంది కదా, మన గూడు ఎవరో అనసూర్ పద్మలత హాస్పిటల్ ఆపోజిట్, అది పెద్ద క్యాచ్మెంట్ పాయింట్ ఉంటుంది, మనం బకెట్ పెట్టి తీయాలి.
అవును సార్. అవును సార్. అవును సార్, హాస్పిటల్ ఆపోజిట్. అవును సార్.
అదొకటి కొంచెం, అది ఎంత బాగా చేస్తే తుమ్మలో ఐదు వీధులు గ్యారంటీ ములుగుతాయి.
అది టూ హండ్రెడ్ మిషన్ కూడా చేయాలి. అవును సార్.
ఎందుకంటే ఇటు సైడ్ మనం రోడ్డు పెంచేస్తాం.
అవును సార్.
ఐదు అవును
తుమ్మలో ఏది ఫస్ట్ రెఫరల్ హాస్పిటల్ ఇవంతా కూడా పెంచడం వల్ల నీరంతా దీంట్లోకి వస్తుంది. వచ్చినప్పుడు ఈ డ్రైన్ కొద్దిగా నీట్ గా ఉంటే మనకి నీరు లాగుతాయి.
తొందరగా రావాలి సార్.
అది నెక్స్ట్ వీక్ కడుతున్నాం సార్ అది. అంటే ఇప్పుడు మెయిన్ సత్యనారాయణపురం ఇలాగా రెహమత్నగర్ నుంచి ఓల్డ్ స్లాటర్ హౌస్ ఉంది కదా సార్, ఓల్డ్ స్లాటర్ హౌస్ కాడ నుంచి ఎస్టీపీ వరకు చేసి ఇలా సత్యనారాయణపురం కూడా చేస్తాం సార్.
అవును, అది కూడా మెయిన్ గా లాగాలి కదా.
ఇది ఇది అయిపోయిన తర్వాత అంటే ఊళ్ళోకి వచ్చేస్తుంది సార్.
ఊళ్ళో ఊళ్ళోకి వచ్చేస్తున్నారు. కృష్ణ కృష్ణ సీతారాం
ఈ కాస్త మంత్ ఎండింగ్ మాత్రం విఎల్పురం సెంటర్ ఒకటి చూసుకోండి.
ఆల్రెడీ టూ టైమ్స్ చేయించాం
రెండోసారి రెండోసారి
టూ టైమ్స్ చేశారు, ఇంకోసారి కూడా చేసుకుంటే
చేసాం.
చేస్తారు.
మెయిన్ క్యాచ్మెంట్ అఫీషియల్ ఏరియా కదా. ఈ బోధి స్కూల్ దగ్గర ఒకటి ఒకటి చూడండి, బాగుంది.
అలాగే.
నిన్న కూడా వెళ్ళాను ఏదో ఓపెనింగ్ కి. ఇంత ముందు సగం పైన త్రీ ఫోర్త్ డ్రైన్ నిండిపోయి ఉండేది, ఇప్పుడు బాగా లోతుంది.
ఇప్పుడు ఎఫ్ఆర్ఏలో సార్ చెప్పింది తీస్తాము. తుమ్మల వెంకటేశ్వర ఉన్నారు ఒకసారి దానికి కమ్యూనిటీ అది.
ఆ తుమ్మలో పాయింట్ చాలా క్రూషియల్ సార్.